యేసు ప్రభు ఇశ్రాయేలు బోధకుడైన నికోదేముతో చెప్పిన మాట యోహాను సువార్త 3వ అధ్యాయంలో చెప్పాడు. ఒకడు కొత్తగా జన్మించాలని చెప్పాడు. 3వ వాక్యంలో అందుకు యేసు అతనితో, ఒకడు కొత్తగా జన్మిస్తేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయంగా చెప్తున్నానని నికోదేముతో అంటున్నాడు. ఇది మొదటి మాట. రెండో విషయం చెప్పాడు 5వ వాక్యంలో, యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మిస్తేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. మొట్టమొదటి మాటలో నీటి మూలంగా బాప్తిసం పొందితే దేవుని రాజ్యాన్ని చూస్తారని చెప్పాడు. రెండో మాటలో నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మిస్తే వారు పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారని చెప్పబడింది. దీన్నే క్రమం అంటారు, ఉపదేశ క్రమం. మనిషి ముందుగా మారు మనసు పొందాలి. ఆ తరువాత తన పాపాల విషయంలో పశ్చాత్తాపడినప్పుడు ఆ పశ్చాత్తాపాన్ని బట్టి దేవుడు తన పాపాలు క్షమిస్తాడు. దేవుడు తన పాపాలు క్షమించాడని నిర్ధారణ అయిన తర్వాత ఎలా అవుతుంది? దేవుడే మాట్లాడతాడు, నేను నీ పాపాలు క్షమించేశాను అని. బైబిల్ చదివేటప్పుడు వాక్యాల ద్వారానైనా, దైవజనులు వాక్యం బోధిస్తున్నప్పుడు ఆ యొక్క వాక్య భాగం ద్వారానైనా, లేదంటే కళ ద్వారా, దర్శనం ద్వారా దేవుడు మాట్లాడతాడు. దేవుడు పాపం క్షమించినప్పుడు వెంటనే నీటి బాప్తిస్మము పొందాలి. బాప్టైజో అనే పదం నుంచి బాప్టిజం వచ్చింది. బాప్టైజో అంటే లోపల బయట కడగబడినది అని అర్థం. మనము అంతరంగములో అదేవిధంగా బాహ్యంగా కూడా మార్పు పొందిన వారమై ఉండాలి. ఇది మారు మనసుకు సాదృశ్యం. పాపిష్టి జీవితం మార్చుకోవటం. పాపిష్టి జీవితం మారిపోయిన తర్వాత బాప్తిసం తప్పనిసరిగా పొందాలి, అంతే. నీటి బాప్తిసం తప్పనిసరిగా పొందాలి ప్రతి ఒక్కరు కూడా. అప్పుడే పరలోక రాజ్యం చూస్తారు. అయితే పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే నీటి బాప్తిసంతో పాటు ఆత్మ మూలంగా కూడా జన్మించాలి, అనగా పరిశుద్ధాత్మ కూడా పొందుకోవాలి. ఈ రెండు లేకపోతే క్రైస్తవుడు అవ్వలేడు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 10వ వాక్యంలో ఎంతమంది అయితే దేవుని ఆత్మచేత నడిపింపబడతారో వారందరూ దేవుని కుమారులు అవుతారు. దేవుని ఆత్మచేత నడిపింపబడకపోతే దేవుని కుమారులుగా కుమార్తెలుగా జీవించడం చాలా కష్టమైన పని. మారు మనసు మొదటిది, తర్వాత బాప్తిస్మము, ఆ తర్వాత పరిశుద్ధాత్మ. ఈ మూడింటిని మనిషి కలిగి ఉండాలి. అప్పుడే అతను క్రైస్తవుడు.
సని ప మ గ మ ప ని ప గ.